Welcome to Star9 News.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఫంక్షన్లు అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదేనని జలదంకి మండలం టీడీపీ కన్వీనర్ పులుగుంట మధుమోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ 2024వ సంవత్సరం ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించింది మొదలుకొని నెలకి 1000 రూపాయల చొప్పున 3 నెలలకి 3000, జూలై నెలలో 4000 కలిపి మొత్తం 7000 రూపాయల పెన్షన్దారులకు అందించడం జరిగిందని, ఇక ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుడికి ఇంటి వద్దనే 4000 రూపాయల పెన్షన్ అందించడం జరుగుతుందని తెలిపారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం సచివాలయ సిబ్బందితో కలిసి టీడీపీ, బీజేపీ మరియు జనసేన అభిమానులు ఇంటింటికి సుమారు 6600 మందికి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్ చలంచర్ల అనురాధ, వైస్ సర్పంచ్ కూరపాటి మాలకొండారెడ్డి, బీజేపీ నాయకులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి, పులిగుంట మహేందర్ రెడ్డి, మారుబోయిన నారాయణ, ఏగూరి రఘు, దేవరపల్లి రవిరెడ్డి, కూరపాటి దయాకర్ రెడ్డి, ఒంగోలు మదన్, బండ్లమూడి మాల్యాద్రి, ఎస్కే బాబ్జన్, ముడి కిషోర్ రెడ్డి, గోసు ప్రసాద్, గోసు మాల్యాద్రి, బాలకోటయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు, pwankalyan గారి సారథ్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. chandrababu naidu గారు ఎలక్షన్కు ముందే ప్రకటించాడు, నేను గెలిస్తే 3 నెలల పెన్షన్ తోటి కలిపి నాలుగో నెలలో 4,000, నెల నెల ఇచ్చే 3,000 కలిపి 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. చెప్పిన మాట ప్రకారం chandrababu naidu గారు ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి పోయి అందరూ కూడా సంబంధిత అధికారులు కానివ్వండి, పార్టీ నాయకులు కానివ్వండి, ఎన్డీఏ నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఇంటింటికి తిరిగి వాళ్ళకి పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను 6 పథకాలు చెప్పి అమలు చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇది రెండో పథకం. ఒకటి రెవెన్యూ యాక్ట్, ల్యాండ్ యాక్ట్ది రద్దు చేశాడు. ఇది రెండోది పెన్షన్ల పథకం. తర్వాత ఇంకా 4 పథకాలు ఉన్నాయి. తర్వాత త్వరలో కూడా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయబోతున్నాడు. ఆ తర్వాత మహిళలకు ఉచిత గ్యాసులు, ఉచిత బస్సు ప్రయాణం, రైతులకి 20,000 రూపాయల అకౌంట్లో వేసేదానికి కూడా మంత్రివర్గం ఆమోదం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ పథకాలన్నీ కూడా తొందరలో రైతులకు కానివ్వండి, సామాన్య ప్రజలకు కానీ అందుబాటులోకి వచ్చేదానికి కృషి చేస్తున్నారు. గతంలో పెన్షన్ పెంచాలంటే సంవత్సరానికి 250 రూపాయలు పెంచిన దాఖలాలు ఉన్నాయి. chandrababu naidu గారి టైంలో కూడా ఎప్పుడు కూడా 1000 రూపాయలకి తక్కువ పెంచిన దాఖలాలు లేవు.